సంగటి,
లవ్ మ్యారేజ్ కాదు కానీ పెళ్ళైనాక లవ్ చేస్తుందని నా డౌట్ చక్కని.
ములగాకు మీకోసం స్పెషల్గా ఇవాళ సండే రోజు
సూపర్.
ఈ కూర ఇక్కడ కూర్చో,
ఇక్కడే కూర్చుంటా.
కూర్చోండి.
చూడండి, మనం మామూలుగా మన ఇంట్లో ఉండే రైస్ ఎలా ఉంటుంది అంటే ఫుల్ పాలిష్ వేసి ఫుల్ వైట్ ఉంటది.
ఇక్కడ రాగి ఇదిగో రాగి
ఇది చూడండి, రాగి ముద్ద ముద్ద
సో ఇది అనమాట ఆర్గానిక్ రైస్ అంటే ఇలా ఉంటుంది.
ఆర్గానిక్ రైస్ అంటే ఇక్కడ మనం పండిస్తాను కదా, ఎక్కువ వైట్ పెట్టకుండా,
ఉండి దానిలో ఉండొచ్చు.
ఇలా ఉంటుంది ఆర్గానిక్ రైస్ ఎప్పుడు కూడా.
వైట్ కాకుండా కొద్దిగా ముడి బియ్యం, మరీ వైట్ అయిపోతే ఉందంటే
సో
ఇది మీకు
టేస్ట్ ఉంటుంది కదమ్మా.
ఇది రాగి ముద్ద.
ఇగో చపాతీస్ మీకు ఏది కావాలి నేను your size.
పెట్టారు.
Babu, form house లో ఉన్న ఆర్టిస్టులు, బిజినెస్ మ్యాన్లు, పొలిటీషియన్స్ వారం వారం ఒక షూట్ అక్కడ పెట్టండి.
ఒక షూట్ ఇక్కడ పెట్టండి.
ఈ ఛానల్స్ లో ఇళ్లలో చేసి బోర్ కొట్టేసింది. ఇంకా సరదాగా అందరము హ్యాపీగా మాట్లాడుకుంటూ పాత జ్ఞాపకాలు, మీ చిన్నప్పుడు బాల్యం, కాలేజీస్, స్కూలు, ఈ డేస్ అన్ని గుర్తు చేసుకుంటూ హ్యాపీగా అక్కడ మనం షూట్
ఎక్కడయా వడ్డిస్తుంది ఎక్కడ చపాతీ అని తీసుకుంటారా?
ఎక్కడ వడ్డించు
చేసుకుందాం.
ఎక్కడ
అందరికి నేను తెలుసు కాబట్టి నాకు మెసేజ్ పెట్టండి చాలు. అంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా మన ఫామ్ హౌస్ ఇలా ఉంటుంది చూపిద్దామని.
చట్నీ,
కొంతమంది అడగలేరు.
ఎందువల్లంటే నేను ఏంటంటే ఈ సందర్భం చెప్పాలి ఏంటంటే మనిషి అదంటే అంటే ఫామ్ హౌస్ అంటే ఎకరాలు ఎకరాలు లేకపోయినా కానీ కనీసం ఒక ఎకరం కానీ ఉండి ఆ ఊరు బయటకు వచ్చి 1 వీక్ ఆ ప్రశాంతం చూడది.
అవును, సూపర్ ఉంటుంది మాస్టర్, ఆ తృప్తే వేరు.
పుదీనా చట్నీ చూడు అదిరిపోద్ది.
ఇప్పుడు మన జక్రియా గారు వేస్తారనమాట. ఇక్కడే బాగా మేపాడు పాపం కోళ్ళని, ఇక్కడే కోసాడు. జక్రియా నాటు కూడా
నాటుకోడి.
మునగాకు
మునగాకు
వాళ్ళు సండే తింటారు కాబట్టి వాళ్ళు స్పెషల్గా చేసి
చాలు ఇలాంటి వారానికి ఒక రోజు తిన్నా చాలు ఇలాంటి ఫుడ్ మాస్టర్.
ఇది మునగాకు అసలు పచ్చడి చూడండి ఏంటంటే చూడండి.
చాలా నిజంగా. కానీ ఇప్పుడు ఒక 60 ఉంటాయి మీకు, 60 దాటినాయా?
చట్నీ
60
60 సంవత్సరాలలో ఇంత బాగా గట్టిగా ఉన్నారంటే ఫుడ్ ఏం తింటున్నారు ఎక్కువ?
ఫుడ్ ఎక్కువ రాగి సంగటి మేము బాగా చేస్తాం, జొన్న సంగటి.
జొన్న సంగటి కూడా.
జొన్న సంగటి ఒకరోజు జొన్న సంగటి,
ఓకే, తెల్ల జొన్నలు పచ్చ జొన్నలు రెండు కలుపుకుంటారా?
గ్రీన్ జోన్ ఉంటే
పచ్చ జొన్నలు
గ్రీన్ మంచి.
పచ్చి
షూట్లో ఉన్నప్పుడు
మ్యాక్సిమం సూటుకి దగ్గరలో ఉన్నప్పుడు మా ఫుడ్ ఇంటికాడ నుంచి వస్తుంది.
అవుట్డోర్ వెళ్తేనే ఇబ్బంది.
అవుడు వెళ్ళినప్పుడు మా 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 పరమేశ్వరుడు ఉన్నాడు కదా, అన్ని కూరగాయలు ఉంటాయి చూడు, అన్ని కూరగాయలు కాలీఫ్లవర్, బీన్స్ అన్ని కలిపి
బాయిల్ చేస్తారు.
బాయిల్ చేసి అంటే ఉడకబెట్టేస్తాడు.
అదేలే, ఇంకా తినేస్తారు రైస్లో. ఇంకా నైట్ ఏం తినరు?
Night fruits,
Only fruits.
Whole fruits,
ఏ ఫ్రూట్స్ తింటారు ఎక్కువ?
దానిమ్మ, డ్రాగన్ ఫ్రూట్, రెడ్ ఫ్రూట్.
ఓ super. So Akhanda release అయిన సందర్భంగా, సూపర్ Success అయిన సందర్భంగా మాస్టర్స్కి మాట ఇచ్చారు ఫామ్ హౌస్లో ఫుల్ దావత్ అని. సో మంచి దావత్ అయితే ఇప్పించారు. అందరైతే పండగ చేసుకుంటున్నారు. చూడని వాళ్ళైతే థియేటర్కి వెళ్ళి మళ్ళీ మళ్ళీ చూడండి, ఎందుకంటే అలాంటి ఫైట్ సీక్వెన్స్ అనేది థియేటర్లో చూస్తేనే ఫుల్ ఎంజాయ్ చేయగలం, ఫుల్ విజిల్స్ కొట్టగలం. ఎందుకంటే Akhanda2 ఎంత మంచి Success అయిందో, ఎంత బాగా సినిమాని ఆదరించారో అందరూ కూడా చూస్తూనే ఉన్నాం.
thanks చెప్పాలి అందరికీ.
అందరికి నిజంగా thanks చెప్పాలి. బాలయ్య గారు నిజంగా ఆ ఏజ్ లో కూడా అంత కష్టపడి, ఆ మాస్టర్స్ చెప్తున్నారు బూడిద కొట్టడమేనంట ఒళ్ళంతా, అంత కష్టపడ్డది కేవలం ఆయన అభిమానుల కోసమే.
అంత
అభిమానుల్ని సంతోష పెట్టడం కోసం, మెప్పించడం కోసం ఆయన పడ్డ కష్టం ఒకసారి థియేటర్లో చూస్తేనే అర్థమవుతుంది.
మెప్పించడం కోసం.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా బోయపాటి అండ్ బాలయ్య కాంబినేషన్ అంటే థియేటర్లో గూస్బంప్స్ ఎవరికైనా కానీ. అలాంటి సినిమాని చూడని వాళ్ళు మిస్ చేసుకోకుండా హ్యాపీగా థియేటర్స్కి వెళ్ళి చూడండి. మాస్టర్స్ అయితే దాంట్లో విలయ తాండవం చూపించారు ఫైట్స్లో. సో మళ్ళీ Akhanda3 కూడా ఉంది, వాళ్ళ అబ్బాయి కూడా ఫైట్స్ దీంట్లో మంచిగా కంపోజ్ చేశారు. అతనికి కూడా మంచి లైఫ్ ఉందని బోయపాటి గారు స్టేజ్ మీద చెప్పారు. కాబట్టి ఇలాంటి సినిమాలు ఎవ్వరు కూడా మిస్ చేయకుండా చూడండి. అండ్ మాస్టర్స్ ఏం చెప్తారు లాస్ట్ అండ్ ఫైనల్ గా మీ బాలయ్య బాబు ఫ్యాన్స్ కి, మీ నందమూరి అభిమానులకి, మీ అభిమానులకి?
సంక్రాంతి పండుగ కొంత ముందు వచ్చింది అనుకుంటున్నాం. Akhanda తోటి అందరూ ఒక పండగ వాతావరణాన్ని సినిమా క్రియేట్ చేసి ఒక భక్తిపూర్వకంగా చాలా మంది చెప్తుంటే చాలా ఆనందం వేసింది. థియేటర్లో వెళ్ళి చాలా సినిమా బయటకు వస్తున్నప్పుడు మేము సినిమా చూసినట్టు లేదు, ఒక టెంపుల్కి వెళ్ళినట్టుంది, ఆ ఎనర్జీ ఫీల్ అయ్యారని చెప్తున్నారు. Thanks Balayya fans అందరికీ. ఇలాంటి ఆదర, ఇలాంటి Success మీరు అందరు ఇచ్చినందువల్ల ముందు మీకు హృదయపూర్వక thanks చెప్తున్నారు.
సంక్రాంతికి ఏ సినిమాలు వస్తున్నాయి ఇంకా? మీ
రాజాసాబ్.
రాజాసాబ్ వస్తుందా? ఓ 9.
9
ఇంకా మనశంకర ప్రసాద్ చేయలేదు ఈసారి?
వస్తాను కదా.
ఇది చేశా వెంకటను.
మా వెంకట చేశాడు మా.
తెలుసు వెంకట్. సూపరు.